ఉపాధి కూలీల హక్కులను కాలరాసే విధంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ పాలక్ వర్మ తెలిపారు. ఉద్దేశపూర్వకంగా పథకాలకు పేర్లు మార్చి చరిత్రను వక్రీకరిస్తున్నారని చెప్పారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఏడు కోట్ల మందికి ఉపాధి కల్పించడం జరుగుతుందని తెలిపారు. అయితే ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసి మళ్లీ వలసలు ప్రోత్సహించే విధంగా బీజేపీ సర్కార్ వ్యవహరిస్తుందని ధ్వజమెత్తారు. కేంద్ర ప్రభుత్వ వైఖరిని తప్పుపడుతూ త్వరలో ఉద్యమాలు చేపడతామని ఆమె వెల్లడించారు. పేదల కోసం కాంగ్రెస్ పార్టీ చేపట్టే ఉద్యమాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని P C C working president Mastan Vali, D C C అధ్యక్షుడు సుధీర్ బాబు సూచించారు.
వంటి ఈ యొక్క పత్రికా సమావేశానికి హాజరైనటువంటి మీడియా మిత్రులందరికీ ముందుగా నమస్కారాలండి. ఈరోజు ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు మన గుంటూరు చేయడం జరిగింది. పాలక్ వర్మ గారికి స్వాగతం పలుకుతున్నాము. అలానే Congress party Andhra Pradesh Congress committee state working president అయినటువంటి మస్తాన్ గారికి, అట్లానే ఆంధ్రప్రదేశ్ డిసిప్లినరీ కమిటీ చైర్మన్ అయినటువంటి ఈశ్వరరావు గారికి, అలానే ఈ పార్టీ మన గుంటూరు జిల్లాలో అలాగే ఈ రోజున అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన కోఆర్డినేటర్లు కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజున ఈ యొక్క పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, బీజేపీ వాళ్ళు మొన్న డిసెంబర్ లో ఏదైతే విబిజి రామ్జీ అనే ఒక బిల్లుని తీసుకొచ్చి దాన్ని ఆ యొక్క చట్టాన్ని అమలు చేసి గ్రామాలలో మండలాల్లో ఉన్నటువంటి ఆ కూలీలను ఇబ్బంది పెట్టే విధంగా, వాళ్ళ పట్టగొట్టే విధంగా ఆ చట్టాన్ని తీసుకొచ్చి ఇబ్బందులు గురి చేస్తున్నారు. కాబట్టి దాని మీద కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదులో మేము తీసుకొచ్చినటువంటి ఈ చట్టాన్ని మళ్ళీ రిస్టోర్ చేయాలని చెప్పి మేము Delhi A I C C All India Congress Committee వారు ఏదైతే మనకి ఇచ్చారో దానికి సంబంధించిన ఆదేశానుసారం ఈ రోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మా ఈ యొక్క సమావేశానికి అతిథైనటువంటి మా ఇన్ఛార్జ్ గారు పాలక్ వర్మ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
December twenty twenty-five, in center, Modi government came up with B B G Ramji, Viksit Bharat Guarantee Rural Ajeevika Mission Gramin, and they are trying to replace it with MNREGA, Mahatma Gandhi National Rural Employment Guarantee Act. They are planning to replace it. And on twenty-seventh December twenty twenty-five, Congress Working Committee meeting happened in Delhi, and an oath was taken, which I'll read out first. The Indian National Congress solemnly vows to lead two thousand five. MNREGA was launched by Sonia ji and Manmohan Singh ji as right to work for the rural people, which protects the rights of the laborers of the village, and in turn they get they used to get hundred days of work minimum On the enhance of their demand, if they are demanding for work today, within fifteen days, the government was supposed to provide them work. And if any delay happens, the government was suppo-, uh, supposed to give them salaries. And the ratio was hundred percent skilled labor, unskilled laborers, wages were given by the central government. But V B G Ramji Act, as per that, the proportion of the payments will differ. It will be sixty is to forty. The forty percent of the ratio burden is increased to the
స్వతంత్రం తీసుకురావడంలో భారత జాతీయ కాంగ్రెస్ అనేక రకాలైనటువంటి పార్టీలు, అనేక రకాలైనటువంటి పెద్దలు, ఉలిమాలు కూడా కలిసి స్వతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి చరిత్ర. ఆ చరిత్రలో, ఆ ఉద్యమం చరిత్ర కలిగినటువంటి ఉద్యమంలో లక్షలాది మంది భారతీయుల్ని బ్రిటిష్ వాళ్ళు పొట్టన పెట్టుకున్నటువంటి చరిత్ర. కానీ ఈ రోజున అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీకి డిఎన్ఏగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, ఆ రోజు కూడా భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ బ్రిటిష్ వాళ్ళ కొమ్ము కాసినటువంటి చరిత్ర. ఒక్కళ్ళిద్దరు కూడా అరెస్ట్ అయినా కూడా.